రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఉచిత బస్సు సర్వీసుల్లో రద్దీ రోజురోజుకూ పెరుగుతోంది. బస్సుల్లో అధిక సంఖ్యలో ప్రయాణికులు ఎక్కుతుండటంతో మహిళా కండక్టర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రద్దీని అదుపు చేయడంలో సమస్యలు ఎదురవుతున్నాయని, చాలాసార్లు ప్రయాణికులే మాటలతో దురుసుగా ప్రవర్తిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తగిన సిబ్బంది లేకపోవడం, సరిపడ బస్సులు నడపకపోవడం కారణంగా సమస్య మరింత తీవ్రమవుతోందని కండక్టర్లు చెబుతున్నారు. మీరిచ్చే జీతాల కన్నా మేము ఎక్కువగా కష్టపడుతున్నాం అని ఒక మహిళా కండక్టర్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఆర్టీసీ ఉన్నతాధికారులందరికీ కూడా మా మనవి. మీకు వీడియో పెడుతున్నాను చూడండి. రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకొచ్చి 150 మంది, 170 మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్లో నుంచి పైకి ఎక్కమంటే ఎక్కనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు. అధికారులు ఎవరికీ కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా? రోడ్డు మీద పాకివాడి కన్నా హీనంగా తయారైన మా ఉద్యోగాలు. మా ఊపిరి ఆర్టీసీ బస్సులోనే పోయేలాగుంది ఈ జనాలతో. బస్సుల్లో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడడం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు? మీరిచ్చే జీతాల కన్నా మేము ఎక్కువే కష్టపడుతున్నాం.